Hi friends, welcome to Attakodalu Vantalu. Last వీడియోలో అయితే అత్తయ్య గారు ఫామ్లో ములక్కూర కోసి చూపించారు కదా, అది తెచ్చారు. తెచ్చిన తర్వాత అలా నైట్ అంతా ఉంచేసాము సంచిలో పెట్టి. మొత్తం పొద్దున అయినప్పుడు ఇంకా ఇలా అయితే రాలిపోయింది. ఇంకా కొంచెం కాళ్ళకై కొద్ది కొద్దిగా ఉంది, అది కూడా ఇలాగ తీసేసి ఇప్పుడు అయితే పొడిని చేయాలి. అంతకోసం ఇంకో ఎంత అయింది పొడిమి అయితే ఇందులో సగానికి కూడా అవ్వదు. చూడండి, మీకు వీడియో చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకో ఎలా అయితే వాటర్ వేసేసి మునక్కూరనంతా వాష్ చేసేస్తున్నాం. చూడండి, ఇలా కడిగేసి ఇలా హోల్స్ ఉన్న బుట్టలో అయితే వేసేస్తే నీళ్ళంతా వాడిపోతాయి. ఇంకా నీళ్ళన్నీ వాడిపోయింది. ఇలా ఒక బట్ట వేసి ఇదంతా పొడి పొడిగా వేసేసి ఇంకా సాయంత్రానికి అయితే డ్రై అయిపోతుంది, వాటర్ అంతా ఇంకిపోయి.